ఔటర్ రింగ్ రోడ్ను అయాచితంగా అప్పనంగా ఎవరికో అప్పగించారని టెండర్లపై విచారణ జరిపించేందుకు సిట్ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సిట్తో సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్ లీజు మీద విచారణ జరపాలని హరీష్ రావు కోరడం అభినందనీయమన్నారు.
చాలా రోజుల నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీద చర్చ జరుగుతూ ఉంది. ఎన్నికల కంటే ముందు హడావిడిగా సరైన విధి విధానాలు అవలంబించకుండా టెండర్ ప్రాసెస్ను డీవియేట్ చేసి కొద్దిమంది వ్యక్తులకు ఆయాచిత లబ్ధి చేకూర్చడానికి ఔటర్ రింగ్ రోడ్డును అప్పచెప్పిండ్రని సమాజమంతా, తెలంగాణ రాష్ట్రమంతా దీని మీద తీవ్రమైన చర్చ జరిగింది. ఈ అద్భుతమైన ఆస్తిని, వేల లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తిని ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి నిర్మించి అప్పు పూర్తి చేసి డెట్ ఫ్రీ చేసిన అధ్యక్ష. డెట్ ఫ్రీ చేసిన ఔటర్ రింగ్ రోడ్డుని అప్పనంగా ఆయాచితంగా అమ్ముడు పోయి అమ్ముకొని ఎన్నికల ముందు హడావిడిగా వాళ్ళ క్లియర్గా తెలుసు, ప్రజలు తిరస్కరించిండ్రు, ప్రజలు ఓడించబోతున్నారు, ప్రజలు బొంద పెట్టబోతున్నారు అని తెలిసి ఉన్నదల్లా తెగ నమ్ముకొని దేశం విడిచి పారిపోవాలన్న ఆలోచనతోనే ఔటర్ రింగ్ రోడ్డుని అమ్ముకున్నారు. మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ఎందుకంటే వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మిండ్రు. ఈరోజు వారే డిమాండ్ చేసిండ్రు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు అమ్మకం మీద మీరు విచారణ వెయ్యండి అని. నేను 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 మనస్ఫూర్తిగా వారు మనస్ఫూర్తిగా విచారణకి ఏదైతే అడిగినరో వెనకాల వెనకాల వారు కూడా చదువు వచ్చినా రాకపోయినా వారు కూడా వారికి మద్దతు పలికినందుకు వారిద్దరి వారిద్దరి కోరిక మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంను నిర్వహి నిర్వహించి ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా. తమరి విచారణకు అనుమతి ఇవ్వాల్సిందిగా విచారణకు సంబంధించిన విధి విధానాలు మంత్రివర్గంలో చర్చించి మంత్రివర్గ సహచరుల సూచన మేరకు మంత్రివర్గం యొక్క తీర్మానం మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్ మీద విచారణకు ఆదేశిస్తున్నాం అధ్యక్ష.
తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు కావడం ఇటు తెలంగాణతో పాటు అటు ఏపీలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో కేటీఆర్ను ఏ వన్గా చేర్చారు. ఆయనపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఏసీబీ కేసు నమోదైన సమయంలో కేటీఆర్ అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారు. దీనిపై శాసనసభలో కేటీఆర్ స్పందించారు. ఏదో కుంభకోణం అన్నారుగా, ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని అన్నారు. చిత్తశుద్ధి, ధైర్యం ఉంటే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్పై అసెంబ్లీలో చర్చ పెట్టాలని, సమాధానాలు చెప్పేందుకు తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు.
పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన వ్యాఖ్యలపై తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై అట్రాసిటీ కేసు బుక్ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. అంబేద్కర్పై బీజేపీ స్టాండ్ ఏంటో అమిత్ షా బయటపెట్టారని ఆరోపించారు. ఆయన వ్యాఖ్యలపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించాలని అన్నారు. స్వాతంత్ర్యం ఉద్యమంలో బీజేపీ పాత్రే లేదని ఎద్దేవా చేశారు.
అమిత్ షా చేసినటువంటి స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీ యావత్ దేశంలో ఇవాళ నిరసనలు తెలుపుతూ ఉంది. ఆయన చేసే స్టేట్మెంట్ నిర్బంధంగా ఖండిస్తూ ఉన్నాము. అంబేద్కర్ను కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలు ఈ దేశ ప్రజల గుండెని గాయపరిచింది. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ శాసనసభ్యులము, శాసన మండలి సభ్యులము, మంత్రులము, కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమిత్ షాని హోంమంత్రి పదవి నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలి. తద్వారా దేశ ప్రజల యొక్క గాయపడిన మనసుని కొంతమేరకు సులభం చేస్తున్న మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. అమిత్ షా వాడిన భాష, మాటిన మాట్లాడిన మాటలు అగ్రవర్ణాల పోకడని ప్రతిబింబిస్తూ మనువాద దాన్ని, ఆ సంస్కృతిని ఒక్కసారి గుర్తుకు తెచ్చే విధంగా ఉన్నాయి.
ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిస్తే టీఆర్ఎస్ పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది? దానిపైన అవసరమైతే మీరే ప్రతిపక్ష పార్టీగా సభల తీర్మానం పెట్టి అమిత్ షాను అరెస్ట్ చేయాలి, బర్తరఫ్ చేయాలి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి జైలు వేయాలనే మాట ఎందుకు ప్రతిపాదన చేస్తున్నారు? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద తెలంగాణ వ్యాప్తంగా దళిత సంఘాలన్నీ పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇస్తాయి. ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేయాల్సిందే. అంబేద్కర్ గారిని అవహేళనగా అవమానపరుస్తూ దేవుని మొక్కుకుంటే కనీసం ముక్తి దొరుకుతుంది అనేటువంటి విధంగా కంపారిజన్ చేసి మాట్లాడింది మామూలు విధం కాదు, నేరుగా జాతిని అవమానించినట్టే. అందుకే ఇలా భారతీయ జనతా పార్టీ స్టాండ్ అంబేద్కర్ గారి పట్ల ఏముందో ఇక్కడ ఉన్నటువంటి మనుస్మృతి వాదులు చెప్పాలి, కిషన్ రెడ్డి, బండి సంజయ్లు. అలాగే పాటుగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు గౌరవ అధ్యక్షులు డిమాండ్ చేసినట్టుగా బర్తరఫ్ చేయడంతో పాటుగా స్థానిక టీఆర్ఎస్ పార్టీ అమిత్ షా వ్యాఖ్యల పట్ల స్పందించాలి. నిన్న మా ముఖ్యమంత్రి గారు రాజ్భవన్ ధర్నాలో చెప్పినట్టుగా T R S party joint parliamentary committee Adani వ్యవహారం మీద వేయడానికి మీ స్టాండ్ ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పండి. మీరు ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ కాదా అవునా నిరూపణ చేయమని డిమాండ్ చేస్తున్నాం.
సెక్రటేరియట్ పక్కన ఉన్న ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తామని కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, మాధవరం కృష్ణారావు అన్నారు. ఎన్టీఆర్ను బతికుండగా వేధించిన కాంగ్రెస్ నేతలు ఆయన చనిపోయాక కూడా వదలడం లేదని విమర్శించారు. ట్యాంక్ బండ్ను అభివృద్ధి చేస్తానంటే ఎన్టీఆర్ను కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారని ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ ట్యాంక్ బండ్కి ఆ బుద్ధ భవన్ ఆ ఏరియాలో అన్నీ కూడా పెద్ద చాలా పెద్ద స్లమ్ ఉంది. ఆ స్లమ్మును కూడా ఆ స్లమ్మును కూడా తీసి పర్యాటక కేంద్రంగా చేయాలనుకుంటే ఆ స్లమ్లో ఉన్న పబ్లిక్ అంతా కూడా పబ్లిక్ అంతా కూడా స్లమ్లో ఉన్న పబ్లిక్ అంతా కూడా మేము ఖాళీ చేయమని చెప్పారు. అప్పుడు అంత పెద్ద నాయకులు ఒక ఒక అడుగు వెనక్కేసి ఆ స్లమ్ జోలికి పోకుండా మరి నక్లెస్ రోడ్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి అదేవిధంగా బుద్ధుడి స్టాచ్యూ ఒకే రాయి మీద మరి చెక్కించి వాళ్ళ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి తీసుకొచ్చి మరి ఆ బుద్ధుని పెడితే ఆ రోజు ఇదే కాంగ్రెస్ నాయకులు బుద్ధుని ట్యాంక్ బండ్లో వేసి మూడేళ్లు ఆ బుద్ధుని తీస్తానికి టైం పట్టింది కాంగ్రెస్ నాయకులు. మరి ఇవాళ ఎన్టీఆర్ గారు ఘాటు తీస్తామనేది చాలా తప్పు. అది ఎన్టీఆర్ గారు ఘాటు తీసి ఊరుకుంటామా మేము? ఎన్టీఆర్ గారు ఆయన పెద్ద తెలుగు జాతి గురించి ఏమేమి చేసినా అందరికీ తెలుసు. మరి హైదరాబాద్ నగరాన్ని కూడా ఎంత అభివృద్ధికి శ్రీకారం చుట్టిందే హైదరాబాద్ నగరానికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచే స్టార్ట్ అయింది. మరి అంత మహానుభావుడు మరి నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఆ రోజు గతంలో చూస్తే ఆయన ఆస్తులు తగలబెట్టడం జరిగింది. ఆస్తులు తగలబెట్టింది ఎవరు? ఇదే కాంగ్రెస్ నాయకులు.
బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే లక్షా ఇరవై ఏడు వేల కోట్ల అప్పు ఎలా చేశారని కాంగ్రెస్ నేతలను ప్రశ్నించారు. ఎఫ్ఆర్బిఎం పరిధిలో లేకుండా అప్పు చేశారని అన్నారు. అప్పులు చేసి కూడా హామీలు అమలు చేయడం లేదని మండిపడ్డారు. కమిషన్ల కోసమే ప్రభుత్వం పనిచేస్తుందని విమర్శించారు. అతి త్వరలో తెలంగాణ శ్రీలంకలా మారబోతుందని కీలక వ్యాఖ్యలు చేశారు. స్వయంగా సీఎం రాజ్భవన్ ముట్టడికి వెళ్లడం రాజ్యాంగాన్ని కూనీ చేయడమేనని అన్నారు. సాధారణంగా కాంగ్రెస్ ఎల్పీ నేత అధ్యక్షతన ధర్నాలో పాల్గొంటారని, కానీ సీఎం స్వయంగా వెళ్లటమేంటని ప్రశ్నించారు. పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలపై మేడ్చల్ జిల్లా Jawahar Nagar municipal corporation Congress party ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు.
బాలాజీనగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అమిత్ షా దిష్టిబొమ్మను కాంగ్రెస్ నేతలు దహనం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Mallepula Srikanth Yadav, mayor Shanti Kotesh Goud, deputy mayor Reddisetti Srinivas Gupta, కార్పొరేటర్లు అమిత్ షాపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కొత్తడి సాయి, బింగి లావణ్య, సతీష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు నాయకం భాస్కర్, భుజంగం రమేష్ చారి, బూడిద వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి దేవుళ్ళ గురించి మాట్లాడాలి తప్ప అంబేద్కర్ గురించి మాట్లాడాలంటున్నారు. అసలు ఆయనకి ఏం తెలివి ఉన్నదని మాట్లాడుతున్నారు. రాజ్యాంగాన్ని రచించి ఈ రోజు మనమందరం ఇలా సుఖ సంతోషాలతో ఉన్నామంటే రాజ్యాంగం రాసిన రాజ్యాంగం వల్లనే బీసీ, మహిళా, మైనార్టీ అందరికి కూడా ఈ రోజు ఆయన ఇచ్చిన రాజ్యాంగ ఫలితాలు ఫలాల వల్లనే వీళ్ళందరం కూడా మనం రాజకీయంగా ఎదుగుతున్నాము. ఆయన ఒక ఈ విధంగా దృష్టాంశం లెక్క దుర్మార్గ మాటలు మాట్లాడడం వలన అందరం కూడా ఈ రోజు ఆయనకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆయన దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది.
భారత పార్లమెంట్లో జమిలీ ఎన్నికలపై చర్చ సందర్భంగా ఏదైతే ప్రతిపక్షాలు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము ఆ బిల్లును ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చర్చ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా గారు మధ్యలో మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని, అంబేద్కర్ ఏమైనా దేవుడా, అదే దేవుడు భగవాన్ భగవాన్ అని చెప్తే మీరు స్వర్గానికి పోతారని చెప్పి అంబేద్కర్ గారిని అవమానించే అవమానించే విధంగా ఆయన వ్యాఖ్యలు సరైనది కాదు. ఇలా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ప్రజాస్వామ్యంలో మనం అందరము రాజ్య రాజకీయం చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందరూ సుఖ సంతోషాలతో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చిన రాజ్యాంగం అమలు అమలు కావడం వల్లనే ఈ ఈరోజు అందరం ఈ విధంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు అంబేద్కర్ గారితో రాజ్యాంగాన్ని రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నందువల్లనే ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానించే విధంగా, అంబేద్కర్ గారిని అవమానించే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయింది కాబట్టి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయొద్దు అని చెప్పి ఒక కుట్రకు గురుతమైన ఆ కోపంతో ఇలా బీజేపీ ప్రభుత్వం కుట్రంగా వ్యవహరిస్తా ఉంది.
కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా నగరంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. వారసిగూడలోని శివాజీ విగ్రహం వద్ద సికింద్రాబాద్ జూబ్లీ బస్టాండ్ దగ్గర ఉన్న ఆయన విగ్రహానికి కార్పొరేటర్ శ్యామల హేమ పూలమాలలు వేసి నివాళులర్పించారు. హైదరాబాద్ తొలి మేయర్గాను వ్యవహరించారు అని కార్పొరేటర్ గుర్తు చేశారు. తన పాలనా కాలంలో ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు అని, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలను ప్రారంభించారని తెలిపారు. మహానగరానికి మాస్టర్ ప్లాన్ రూపకల్పన కృష్ణస్వామి మేయర్గా ఉన్న కాలంలోనే జరిగిందని ఆమె తెలిపారు. ఆయన త్యాగాలను స్మరించుకునేందుకు, ఆయన మార్గాన్ని భావితరాలు ఆచరించేందుకు మా తరం ఎప్పటికీ ఆయన బాటలో నడుస్తుంది అని అన్నారు.
అమీన్పూర్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు భూదాన్ బాధితులు ఆందోళన చేపట్టారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ నిర్మాణాలను అమీన్పూర్ ఎంఆర్ఓ తన సిబ్బందితో కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. భూదాన్ బోర్డు నుండి రెండు వేల నాలుగులో పట్టాలు పొందామని బాధితులు తెలిపారు. అన్ని రకాల రసీదులు, గ్రామ పంచాయతీ నిర్మాణానికి పర్మిషన్ కూడా ఉన్నాయని అన్నారు. ఇదే విషయంపై ఎంఆర్ఓను వివరణ కోరామని, అక్కడ ప్రభుత్వ భూమి ఉందని పూర్తి స్థాయిలో విచారణ చేసి తగిన నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారని చెప్పారు.
బాల బడుగు బలహీన వర్గాల బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు భూదాన్ బోర్డు ప్రొసీడింగ్ ఇవ్వడం, దానికి అనుగుణంగా పూర్వం పటాన్చెరు మండల ఆఫీస్ ఉండే, మండల మండల ఆఫీసు నుండి పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది. నిన్నటి రోజున లబ్ధిదారులందరూ గ్రామ పంచాయతీ నుంచి అలా పర్మిషన్లు పొంది గృహ నిర్మాణాలు ఏర్పరచుకున్న తరుణంలో నిన్న ఎవరికి మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా, నోటీసులు ఇవ్వకుండా ఒక పది గృహ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు వారికి సపోర్ట్గా ఎవరైతే ఫ్యాబ్రికేషన్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లు పొందిన వాళ్ళు, ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు ఎవరైతే పొందారో రెండు వేల ఇరవై రెండు జనవరి ఫిబ్రవరిలో పొందిన వ్యక్తులు ఆ యొక్క ప్రొసీడింగ్లలో రెండు వేల పదమూడు పద్నాలుగు డేట్లు వేసి రెండు వేల ఇరవై రెండులో లబ్ధి పొంది శివకాంతమణి ఈవో గారు.
అమిత్ షాను వెంటనే కేబినెట్ నుండి బర్తరఫ్ చేయాలని అంబర్పేట్ సిపిఎం కార్యదర్శి ఎం మహేందర్ డిమాండ్ చేశారు. పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మండిపడ్డారు. పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు ఆయన అహంకారానికి నిదర్శనమని పేర్కొన్నారు. అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఆయన హెచ్చరించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్.
తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. పలు సందర్భాల్లో అధికార ప్రధాన ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. కేటీఆర్ శాసనసభలో ఉండగానే ఏసీబీ ఆయనపై నిధుల దుర్వినియోగ అభియోగం కింద కేసు నమోదు చేయడం కొసమెరుపు. మరిన్ని వివరాలు అసెంబ్లీ నుండి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు అధికార పక్షం, ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధంతో వేడివేడిగా కొనసాగుతూ ఉంది. దీంట్లో కొసమెరుపు ఏంటంటే మాజీ మంత్రి ఏ కేటీఆర్పై ఏదైతే మొదటి నుంచి వినిపిస్తున్నట్లే అవి వస్తున్న వార్తలు నిజమయ్యాయి. తాజాగా గవర్నర్ విచారణకు అనుమతి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏసీబీకి అప్పచెప్పింది ఈ విచారణ అంశాన్ని. అప్పుడు అప్పటి నుంచి ఏసీబీ కి అప్పగించిన ఈ కేసు మరొక ముందడుగు పడినట్టు అయింది. ఏసీబీ విచారణ ప్రారంభించింది. విచారణలో భాగంగా కేటీఆర్పై మూడు సెక్షన్ల పైన కేసులు కూడా నమోదు చేయడం, నాలుగు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం కూడా జరిగినట్లు మనకు సమాచారం తెలుస్తూ ఉంది. కేటీఆర్ పైన నిధుల దుర్వినియోగం కేసు నమోదు చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని ప్రభుత్వం అభియోగం, తాజా ప్రభుత్వం అభియోగం, గత ప్రభుత్వంలో ఆయన మంత్రిగా ఉన్న సమయంలో వివిధ కార్యక్రమాలకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే ఒక అభియోగం పైన ప్రభుత్వం ఏసీబీ విచారణ చేపట్టింది. ఏసీబీ ఈరోజు నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది ముప్పై ఒకటి అది సారీ పదమూడు ఒకటి ఏ, పదమూడు రెండు పీసీ యాక్ట్ నాలుగు వందల తొమ్మిది, నూట ఇరవై బి అనే సెక్షన్ల కింద ఆ కేసు నమోదు చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. మొదటి నుంచి కూడా ఈ కా ఈ కార్ రేస్ కావచ్చు, ప్రధానంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్లో ఉన్నటువంటి తప్పిదాలు కావచ్చు, ఏవైతే ఆరోపణలు వచ్చాయో అవకతవకలు జరిగాయని ఆ అవకతవకలపైన ప్రధానంగా ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా ఎడాపెడా అప్పులు తీసుకొచ్చి నిధులు దుర్వినియోగం చేశారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అనే ఒక ఆరోపిస్తూ వస్తూ ఉంది. దీనికి సరైన సమయంలో సరైన విచారణ ప్రారంభమవుతుంది, సరైన చర్య తీసుకుంటుంది ప్రభుత్వం అని కూడా విచారణ చేపడుతుంది అని కూడా చెప్తూ వస్తున్న పరిస్థితిలో తాజాగా రెవెన్యూ మంత్రి ఇటీవల రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన ఒక వ్యాఖ్యలు కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. త్వరలో బాంబు పేలుతుందన్న మాట అప్పట్లో సంచలనం రేకెత్తించిన విషయం తెలిసిందే. అదే క్రమంలో ఆ వ్యాఖ్యలకు అంటే ఇప్పుడు ఈ కేసులు నమోదు కావడం వీటికి కొనసాగింపేనా అనే ఒక విశ్లేషణ కూడా రాజకీయ పరిశీలకులో జరుగుతున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మొదటి నుంచి అనుకుంటున్నట్లుగానే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలపైన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము సీరియస్గా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇది ఈ క్రమంలో ఇది మొదటి కేసు అని చెప్పుకోవచ్చు. ఇక ముందు ముందు కూడా ఇలాంటి కేసులు ఎన్ని రాబోతాయనేది ప్రభుత్వము యొక్క అంటే ప్రభుత్వం ఒక దృష్టిని బట్టి ప్రభు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అంశాలను బట్టి మనకు ఉంటుందనేది తెలుస్తూ ఉంది. ఇంకా కొన్ని కేసులపైన కూడా దృష్టి పెట్టినట్టు వాటిని వాటిలో ఉన్న అక్రమాలను వెలికి తీసేందుకు చర్యలు చేపట్టినట్లయితే చేపట్టినట్లు కూడా మనకు తెలుస్తున్న విషయం. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఆరు గ్యారంటీలు అమలు అనే అంశం తెర మీదకి వస్తున్న పక్కన పెట్టి ప్రతిపక్షాలను కట్టడి చేయడానికి చేసేందుకే ఈ చర్యలు చేపడుతున్నారని ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఆరోపిస్తున్నది ఒకవైపు. ఓ మా వీటన్నిటిని ఆరోపణలు లెక్క చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తను ఎంచుకున్న అంశాలను ముందుకు తీసుకెళ్తూ విచారణ అయితే మొదలుపెట్టిన పరిస్థితి. ఈ విచారణ మరి రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులకు దారితీస్తుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది ముందు ముందు తెలవాలంటే ముందు ముందు ఎలాంటి మలుపులు తీసుకుంటుంది ఇలాంటి విచ ఈ విచారణ అనేది వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, Siti Vision Hyderabad, O two studio assembly నుండి.
ఈ నెల ఇరవై రెండున బీరంగూడ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా సనాతన హిందూ ధర్మం జాగృతి సేవా సంస్థ స్థాపకులు మహాదేవ్ స్వామీజీ తెలిపారు. సనాతన హిందూ ధర్మంపై జరుగుతున్న అరాచకాలపై హిందూ బంధువులందరికీ జాగృతం చేయడానికి హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమానికి నూట ఎనిమిది మంది పీఠాధిపతులు హాజరై తమ అమృత వాణిని వినిపిస్తారని అన్నారు. యావత్ ప్రపంచానికి యోగా జ్ఞానాన్ని పంచిన పతంజలి మహర్షి తపస్సు చేసిన పుణ్యక్షేత్రం కావడంతో ఇక్కడ ఉండే హిందూ బంధువులకు జాగృతం చేయడానికి కంకణం కట్టుకున్నామని మహదేవ్ స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు ప్రతి కుటుంబం నుండి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
పేరు పేరున ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన సనాతన ధర్మం అంటే ఏమిటి, మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రస్తుతానికి దేవాలయాల పరిస్థితి ఏముంది, తెలంగాణే కాదు యావత్ భారతదేశం మొత్తం లోపట హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి హిందూ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం చూసినట్లయితే ఎక్కడో ఎప్పుడో జరిగినటువంటిది కాదు, ఏదో సినిమా రూపంలో తీసినటువంటిది కాదు, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మనకు అన్ని విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి హిందువు ఇకనైనా మేల్కొనండి.
నాన్ డయేరియా కేసుల్లో హైడ్రేషన్ సమస్యలను గుర్తించడంలో నిర్లక్ష్యం వహిస్తే అత్యంత తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుందని ప్రముఖ గ్యాస్ట్రో ఎంటమాలజిస్ట్ డాక్టర్ రవీంద్రారెడ్డి అన్నారు. ఇటీవల ఇలాంటి కేసుల సంఖ్య ఎక్కువగా నమోదవుతుందని కెన్యూ ఇండియా సంస్థ నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైందన్నారు.
బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో the hydration gap for non diarrhoea illness అనే అంశంపై నివేదికను ప్రముఖులు పీడియాట్రిషియన్ డాక్టర్ శ్రీధర్తో కలిసి డాక్టర్ రవీంద్రారెడ్డి విడుదల చేశారు. వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న వారికి ఫ్లూయిడ్స్, ఎలక్ట్రోలైట్స్, ఎనర్జీ కలిగించే ద్రవాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. అయితే కొంతమందిలో డయేరియా లేకుండా విపరీతమైన నీరసం, జ్వరం తదితర లక్షణాలతో డీహైడ్రేషన్ ఏర్పడుతుందన్నారు. అలాంటి వారిలో నలభై ఐదు మందికి ఎలక్ట్రోలైట్స్, ఫ్లూయిడ్స్ సరైన సమయంలో అందిస్తే సరిపోతుందని తమ అధ్యయనంలో తేలిందన్నారు.
Uh, today we are talking about uh, fluid, the role of fluid, energy and electrolytes. Electrolytes అంటే sodium and potassium లాంటివి in persons who do not have diarrhea. ఎందుకంటే this is very very common, very rampant, and it can be easily missed by majority of the doctors. And that is why the, our role is to actually emphasize. I say that it is missed by majority of the doctors in the country. Recently, we have taken a survey of over four hundred uh, doctors, out of which half of them only knew that this particular dehydration can occur even without diarrhea or without vomiting. Dehydration can be present in these individuals. So ఆ అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది.
రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా మత్స్య సహకార సంఘాలకు తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ప్రభుత్వాన్ని కోరింది. సోమాజిగూడలో సంఘం నాయకులు బుసమల్లేశం, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మన్నెరాజు సమావేశమయ్యారు. గతంలో వంద శాతం చాప పిల్లలను ప్రభుత్వం పంపిణీ చేసేదని, ప్రస్తుతం దాన్ని యాభై శాతానికి తగ్గించడమే కాక కొన్ని జిల్లాల్లో పూర్తిగా సరఫరా నిలిపివేశారని అన్నారు. దీంతో మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి తలెత్తిందని తెలిపారు. చాప పిల్లల పంపిణీ టెండర్ల ద్వారా కాకుండా నేరుగా విక్రయించుకునేలా అవకాశం కల్పించాలని కోరారు. రైతు బంధు మాదిరిగా మత్స్య బంధువును ఏర్పాటు చేయాలని కోరారు.
పనిముట్లు కానీ అన్ని ఏర్పాటు చేయడం వలన చాలా మంది మత్స్యకారులు దీని వలన లాభం పొందడం జరిగింది. మరి ఆ స్కీమ్ను ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి మత్స్యకారులు ఆర్థికంగా బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మరి దాన్ని ఆ స్కీమ్ సమీకృత మత్స్యాభివృద్ధి పథకాన్ని కూడా మరి ఇంప్లిమెంట్ చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇంకో విధంగా చేపపిల్లల పంపిణీ ప్రతి సంవత్సరం కూడా ఈ టెండర్ ప్రక్రియ అనేది వలన కొన్ని లీగల్ కారణాలు అవి చెప్పి చాలా డిలే ప్రాసెస్ కావడం జరుగుతుంది. వాస్తవానికి అక్టోబర్ నవంబర్ నవంబర్ వరకు కూడా చేపపిల్లలు పోయడం వలన చేపల్లో పెరుగుదల గ్రోత్ అనేది లేకుండా మనకు ఇది ప్రొడక్షన్ తగ్గేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మరి రైతులకి ఏ విధంగా అయితే రైతు బంధు ఇవ్వడం జరుగుతుందో అదే రకంగా మత్స్యకారులకు కూడా రైతు బంధు లాగానే ముందే కనుక సొసైటీ వాళ్ళకి ఇచ్చినట్లయితే వర్షాలు ఎప్పుడైతే పడితే అప్పుడే ఇమ్మీడియట్లీ, ఎందుకంటే వర్షం పడ్డప్పుడే జూన్ జూలై ప్రాంతంలోనే కనుక చేప పిల్లలు తీసుకొచ్చి పోసుకున్నట్లయితే ఇమ్మీడియట్ గ్రోత్ కూడా, ఎందుకంటే వర్షం నీళ్ళతో గ్రోత్ తొందరగా వస్తుంది కాబట్టి.
మహీంద్రా యూనివర్సిటీ నూతనంగా స్కూల్ ఆఫ్ హాస్పిటాలిటీ ప్రారంభించింది. కలినరీ అండ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో బీఎస్సీ హానర్స్ కోర్సును అందుబాటులోకి తీసుకువచ్చారు.
విద్యార్థులు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీపై పట్టు సాధించేందుకు యూనివర్సిటీ కృషి చేస్తుందన్నారు Mahindra university vice chancellor doctor Yajulu. Hospitality management కోర్సుల్లో అరవై సీట్లతో మొదటి బ్యాచ్ను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఎనభై శాతం మార్కులతో టెన్ ప్లస్ టూ తర్వాత విద్యార్థులు ఈ కోర్సులకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు.
We are here to announce the School of Hospitality Management, Mahindra University అండి. మా సెవెంత్ స్కూల్ మహీంద్రా యూనివర్సిటీలో ఈరోజు మనము B S C Culinary Arts and Hospitality Management program launch చేస్తున్నాము. Uh, ఇది వచ్చి మనకి ఏంటిది అంటే ఒక ఇండస్ట్రీకి సంబంధం దగ్గరగా ఉండే విధంగా కోర్స్ ఉండబోతుంది. మనకి మహీంద్రా హాలిడేస్ నుంచి uh, ఒక కొలాబరేషన్ ఉండబోతుంది. ఇంటర్నేషనల్ యూనివర్సిటీతో కొలాబరేషన్ చేస్తున్నాము. Conrad Hilton School of Hospitality of University of Houston and Virginia Tech యొక్క హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ స్కూల్తో కూడా కొలాబరేషన్ ఉండబోతుంది. మనకు ఈ ఫోర్ ఇయర్స్ ప్రోగ్రామ్ అనేది మనకి ఏంటిది అంటే నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా అడ్మిషన్ అవుతుంది, ఆర్ మా ఎంట్రన్స్ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కూడా ఉండబోతుంది.
I T M university Gwalior U G, P G, P H D రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్మిషన్స్ జరగనున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఈ సంవత్సరం స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ ద్వారా ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ వారు అన్ని కోర్సులకు అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుందని అధికారులు వెల్లడించారు. ఈ మేరకు సోమాజిగూడలోని smart choice educational services M D కృష్ణతో పాటుగా ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ అడ్మిషన్స్ అధికారి రవిశర్మ పాల్గొని అడ్మిషన్స్ యొక్క వివరాలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో విద్యను అభ్యసించడం ఖరీదుగా మారింది అని, అతి తక్కువ ఫీజులతో తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు అతిపెద్ద యూనివర్సిటీ క్యాంపస్ గల ఐటీఎం యూనివర్సిటీ అన్ని కోర్సులను బోధిస్తూ ఉంది అని, ఈ అవకాశాలను విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు.
I T M University is one of the top private universities of uh, Madhya Pradesh. I T M University is almost twenty-seven years old. We are working as a group where we are offering almost one hundred nineteen courses, and uh, we have nineteen departments in I T M University. We have engineering there, we have management courses there, we have paramedical courses, we have uh, management M B A courses. So all professional courses we are offering in I T M University Gwalior.
So non profitable fund and దగ్గర దగ్గర థౌజండ్ కిలోమీటర్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరూ పేషెంట్స్ కూడా ఈ ఐటీఎం హాస్పిటల్కి వస్తారు. ఎందుకంటే విత్లో కాస్ట్తో వాళ్ళకి ప్లస్ అవుతుందండి. మొత్తం వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అన్ని వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ మనం ప్లేస్మెంట్స్ వర్క్ చేసుకుంటే కూడా క్యాంపస్లో ఆన్ ఆన్ యావరేజ్గా సెవెన్ ల్యాక్స్ ఉందండి క్యాంపస్లో. And highest package fifty four lakhs దాకా ఉంది. And more within campus hostel and one of the most leading university in Madhya Pradesh, all over in Madhya Pradesh. ఇండియాలో ఒక లీడింగ్ యూనివర్సిటీ, టాప్ యూనివర్సిటీ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్లో కూడా ఉంది మనకి సేమ్ క్యాంపస్.
మహిళను చూడకుండా తన భర్త తీసుకున్న డబ్బుల విషయంలో తనను వేధిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకుని రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది బాధితురాలు దాసరి రమ్య. ఈ మేరకు హైదర్గూడ ఎన్ఎస్ఎస్ సెంటర్లో ఆమె అన్నారు.
తనకు తెలియకుండానే కొంతమందికి వివిధ రంగాల్లోని ఉద్యోగాలు ఇప్పిస్తున్నారని చెప్పి వారి వద్ద డబ్బులు తీసుకున్నాడని భార్య తెలిపింది. డబ్బులు తీసుకుని తమకు ఉద్యోగాలు కల్పించలేదనే అభియోగంపై నంబూరి విజయ్ వంశీపై బాధితులు చిలకలగూడ చైతన్యపురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని తెలిపారు. అతనిపై చర్యలు తీసుకోకుండా తనకు ఎలాంటి సంబంధం లేని విషయంలో రెండు పిఎస్లకు సంబంధించిన పోలీసులు మానసికంగా తమను వేధింపులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం, పోలీసులు, ఉన్నతాధికారులు తనకు న్యాయం చేయాలని వేడుకుంది.
డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తానని రెండు వేల ఇరవై రెండులో ఇంటి నుంచి పారిపోయాడు. పారిపోతే నేను చిలకలగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేశాను. ఆయన వెళ్ళిపోవడం, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు తీసుకురావడం, మంచిగా ఉంటాడని చెప్పి నమ్మించి నా దగ్గర ఉంచడం, ఇట్లా గతంలో చాలా జరిగాయి. అప్పుడు మేము వారసుగూడలో ఉండేవాళ్ళము. మొన్న మార్చి రెండు వేల ఇరవై నాలుగులో వారసుగూడ నుంచి కొత్తపేటకి వాళ్ళ తల్లిదండ్రులు నన్ను షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసినాక అక్కడ డ్రైవింగ్ డ్యూటీ చేసుకుంటాడు, మంచిగా ఉంటాడు అని చెప్పి నమ్మించి అక్కడ నుంచి కూడా పది లక్షల రూపాయలు తీసుకొని ఇంట్లో నుంచి మొన్న నవంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఆ ఉద్యోగాలు ఎవరికైతే పెట్టిస్తానన్నారో ఆ బాధితులందరూ కూడా మన చిలకలగూడ పోలీస్ స్టేషన్, చైతన్యపురి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఫైల్ చేశారు.